एसटीवी न्यूज़ के स्वागत కాయ కష్టం చేసి ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ సంపాదించిన డబ్బులతో కొన్నేళ్ల క్రితం ఇరవై లేఅవుట్లలో కొనుగోలు చేసిన ఐదు పేల ఫ్లాట్లను ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యంతో పెద్ద చెరువు కబ్జా చేసిందని ముంపు బాధితులు ఆవేదన చెందుతున్నారు చాలా ప్రాంతాల్లో చెరువులు కబ్జాకు గురవుతుంటే ఇక్కడ మా ఫ్లాట్లను మాత్రం చెరువు కబ్జా చేసిందంటున్నారు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు చెరువు నియోజకవర్గం అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితులు పెద్ద వద్ద ధర్నా చేపట్టారు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఇరవై లేఅవుట్లలో ఐదు మందికి పైగా ఫ్లాట్లను కొనుగోలు చేసినప్పుడు తొంభై మూడు పాయింట్ ఐదు ఉన్న పెద్ద చెరువు ఇరిగేషన్ అధికారుల తప్పిదంతో నాలుగు వందల అరవై ఎకరాలగా ఎలా మారిందని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితులు జేసీ చైర్మన్ సత్యనారాయణ ప్రశ్నించారు చాలా ప్రాంతాల్లో చెరువులను కబ్జా చేస్తుంటే ఇక్కడ మాత్రం మా ఫ్లాట్ను చెరువు కబ్జా చేసిందని ఆవేదన చెందారు బీఆర్ఎస్ ప్రభుత్వ హైములో ఎన్నిసార్లు విడవించిన ఫలితం లేదు మా ఫ్లాట్ని కొనుగోలు చేసేందుకు బడా బడా బాబులు ముందుకొస్తున్నారు అన్నారు ఏం చూడడానికి ఇదే మేము నిరసన కార్యక్రమం చేయగలం మేము ఏం చేయగలుగుతాము అక్కడ ప్రభుత్వ అధికారుల దృష్టిలో ఉంది చాలా చేతుల్లో ఉంది మేము మా యొక్క అప్లికేషన్స్ ఇచ్చి మా యొక్క వినత పత్రాలు ఇచ్చి ఇరిగేషన్ ఇరవై అప్లికేషన్లు ఇరవై వినత పత్రాలు ఇచ్చాము సంగారెడ్డి ఎస్ఈ ఈఈ అండ్ డిఈ సీఎం గారికి ప్రజావాణి ప్రజా ఒక వందల వినత పత్రాలు ఇచ్చాము అలా కలెక్టర్ మేడం గారికి ఇచ్చాము సంగారెడ్డి కలెక్టర్ మేడం గారికి ఇచ్చాము ఇవన్నీ మేము చేయగలిగిన ఏమి ఉంటుంది మేము అయితే చెరువు నెల్లి పగల కొట్టేది తూములు చేసేది ఏం లేదు కదా మా వల్ల కాదు కదా మొత్తం ఐదు వేల ప్లాట్లు ఉన్నాయండి ఐదు వేల ప్లాట్లు కూడా ముంపులో గురు అయిపోయినాయి చెరువులో ములుగిపోయి ఉన్నాయి ఈ ప్లాట్లన్నీ కూడా బయట మా కోట్ల రూపాయల ఆస్తి ఇవ్వాలా మేము ఎంతో కష్టార్జితంతో జీతంతో కొనుక్కున్న రూపాయి రూపాయి కూడబెట్టి మా పిల్లల పెళ్ళిళ్ళ కోసము మా భవిష్యత్ అవసరాలు మా కుటుంబ భవిష్యత్ అవసరాలు కొనుక్కున్న ఆస్తులన్నీ కూడా ఇవాళ నీటి పాలైపోయినాయి ఇటు పైన కలెక్టర్ మేడం గారు కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ సరైన చర్యలు తీసుకుని స్పందించి మాకు న్యాయం చేయాలని మేము ఈ ముఖంగా ఈ మీడియా ముఖంగా కోరుతున్నాము ధన్యవాదములు అరవై ఎకరాలు చేశారు ఇది నిజంగా ప్రపంచ రికార్డు లెమ్కా బుక్ ఆఫ్ రికార్డులు ఎక్కించవలసిన విషయం ఇది ఇది రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా చెరువులన్నీ కూడా కుజించుకుపోతున్నాయి వంద ఎకరాల చెరువుల యాభై ఎకరాలు అవుతున్నాయి యాభై ఎకరాల చెరువుల ఇరవై ఎకరాలు అవుతున్న ఈ తరుణంలో ఈ తొంభై మూడు ఎకరాల చెరువుని నాలుగు వందల అరవై ఎకరాలకి మా ప్లాట్లు కేవలం ముంచడం కోసము కుట్రపూరితంగా చేస్తున్న విషయం ఇది కూడా బయటకు తీయాలి కేవలం అన్ని తూములన్నీ మూసేసి అలుగులన్నీ మూసేసి కేవలం చెరువులో నీరు నింపుతున్నారు నాలుగైదు సంవత్సరాల నుంచి కాడ ఆ చెరువులో నీళ్ళన్నీ బయటకు వదిలేస్తే మా ప్లాట్లన్నీ కూడా బయటకు వస్తాయి ఆ చెరువుని తొంభై మూడు ఎకరాల చెరువుని తొంభై మూడు ఎకరాల చెరువు కింద వాళ్ళు కుదించుకుని వాళ్ళు దాన్ని ఆర్గనైజ్ చేసుకుంటే సరిపోతుంది నాలుగు వందల ఎకరాల చెరువు కాదు డ్రైనేజీ వాటర్తో నింపారు రెండోది ఈ యొక్క డ్రైనేజీ వాటర్ని సురక్షితమైన మార్గంలో పైప్ లైన్లు వేసి వేరే లొకేషన్కి తరలించాలని మేము చెప్పడం కోసం తెలియజేయడం కోసం మున్సిపల్ మేడం గారికి అర్జీ పెట్టుకోవడం కోసం ఇవాళ మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది మా అన్ని గడ ఉడా ఎప్పుడు పంచాయతీ ఎప్పుడు అండ్ ఆ గ్రామీణ ఎప్పుడు అంటే విలేజ్ సర్పంచ్ ఎప్పుడు అమీన్పూర్ మున్సిపాలిటీ ఇక్కడ పెద్ద చెరువు ఉన్నది ఆ పెద్ద చెరువులో నేను నలభై సంవత్సరాల క్రితం కొనుక్కున్న ఫ్లాట్లు అన్నీ ఆ చెరువు ముంపులో ఉన్నాయి తొంభై మూడు ఎకరాల విస్తీర్ణ గల చెరువు గత వంద సంవత్సరాల నుంచి కాడ తొంభై మూడు ఎకరాల విస్తీర్ణ గల చెరువు రెవెన్యూ రికార్డులో కానీ ఇరిగేషన్ రికార్డ్స్లో కానీ అండ్ మున్సిపల్ రికార్డ్స్లో కానీ గ్రామీణ రికార్డులో కానీ ఎక్కడ చూసినా తొంభై మూడు ఎకరాల విస్తీర్ణం ఉన్న చెరువు ఈరోజు నాలుగు వందల అరవై ఎకరాల్లో ఉన్న మా ఫ్లాట్లన్నింటినీ కాడ ముంచేసింది మా ప్లాట్లన్నీ కూడా ముంపు నీటిలో ఉన్నాయి వాళ్ళ మురుగు మురిగిపోయి ఉన్నాయి ఈ యొక్క ఈ ముంపు బాధితుల గ్రూప్కి చైర్మన్గా మా ఇరవై వేల ఉన్నాం ఇరవై అందరం కూడా ఒక అసోసియేషన్ కింద ఫామ్ అయ్యేది జేఏసీ కింద ఫామ్ అయ్యి ఆ జేఏసీకి చైర్మన్ నేను నా పేరు రామ సత్యనాయ సో ఇరిగేషన్ వాళ్ళు కుట్రపూరితంగా ఈ యొక్క లోయలో ఉన్న ఈ పెద్ద చెరువుని కొండల్లో ఇంకో చిన్న చెరువు ఉన్నదండి కుంట కొత్త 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 చెరువు దాన్ని ఆ కొత్త చెరువుతో అనుసంధానం చేస్తూ దానికి తీసుకెళ్ళి దీని యొక్క వాటర్ లెవెల్ని అప్ సైడ్ ఉన్న వాటర్ లెవెల్ని దాంతో అనుసంధానం చేయడం వల్ల కుట్రపూరితంగా నాలుగు వందల అరవై ఎకరాల అని కొత్త డ్రామా మొదలు ఎందుకు దేనికోసము ఇది ఏమైనా మంచినీరా సాగునీరా ఏమైనా వ్యవసాయం చేస్తున్నారా కేవలం మురుగునీటితో నింపుతున్నారండి ఇండస్ట్రియల్ పొల్యూషన్ అండ్ హౌస్ హోల్డ్ డ్రైనేజీని అంతా కూడా నింపుతూ చెరువుని మంచి నీళ్ళ చెరువుని మంచి సరస్సుని చాలా మురుగు నీళ్ళతో నింపుతూ సర్వ నాశనం చేశారు దీనివల్ల మొత్తం గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూషన్ అయిపోయింది సో ఈ విధంగా మేము నలభై సంవత్సరాల క్రితము ఇరవై లేవట్ల వాళ్ళు ఈ ప్లాట్లు కొనటం జరిగింది పంచాయతీ అప్రూవ్డు అలాగే పంచాయతీ నుంచి మాకు హౌస్ పర్మిషన్స్ కూడా వచ్చినాయండి చాలా రెండు వేల ఎనిమిదిలో హెచ్ఎండిఏ ఉడా కూడా ఉన్నాయి దీంట్లో ఈ ములుగుపైన వాటిల్లో ఈ విధంగా కుట్రపూరితంగా ఎఫ్టిఎల్ చేయడం అనేది చాలా దారుణమైన విషయము అలాగే తొంభై మూడు ఎకరాల చెరువుకి నాలుగు వందల అరవై ఎకరాలు ఎఫ్టిఎల్ ఉంటుందా తొంభై మూడు ఎకరాల చెరువు